హాయ్, హలో, నమస్తే, welcome to Bhargavi Cooking Channel. ఈరోజు అయితే నేను మష్రూమ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా సింపుల్గా అయితే ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ని, మీరు తీసుకునే మష్రూమ్స్ని బట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కదా టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. నేను కావాలని కొంచెం ఎక్కువ క్రిస్పీగా అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే ఈ కర్రీకి మటన్ టేస్ట్ అయితే చాలా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. నేను ఆయిల్లోనే మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగా ఇంకా ఇలాచి ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం నీట్గా కడిగి పెట్టుకున్న మష్రూమ్ని అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను ఇందులో. చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మష్రూమ్ తినే వాళ్ళకైతే నేను ఒకటే సజెషన్ చేస్తున్నాను, డౌట్ పడకుండా అయితే తినేసేయండి. బయట తినే కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. తర్వాత దీంట్లో సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాతకి లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాతకి వాటర్ అనేది బాగా పైకి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాతకి కారం, ఇంకా మంచిగా టమాటో కొంచెం కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతే, రెడీ. మీరు ఈ వీడియోలో గమనించినట్లయితే నేను ఒక్క చుక్క కూడా వాటర్ అయితే వేయలేదు. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే మష్రూమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel and thank you for watching. Bye.